హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో గత కొద్దిగా కొద్ది రోజులుగా కురిసినటువంటి వరదల కారణంగా రాష్ట్రంలోని ప్రజలందరూ ఎవరైతే పంట కొంతమంది పంట నష్టపోవడం జరిగింది, కొంతమంది ఇల్లు ధ్వంసమయ్యాయి, మరికొంతమంది ఇల్లు పాక్షికంగా ధ్వంసం కావడం జరిగింది. వీళ్ళందరికైతే ప్రభుత్వము సహాయం అయితే చేయబోతుంది. అయితే రైతులకు ఎంత అమౌంట్ ఇస్తారు, ఇల్లు నష్టపోయిన వారికి ఏమి ఇస్తారనే పూర్తి సమాచారం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు తెలంగాణ రాష్ట్రంలో పంట నష్టపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఎకరాకు పదివేల రూపాయలు అయితే ఈ రోజు నుంచి రైతుల ఖాతాలోనైతే జమ చేయనున్నారు. ఇక ఎవరైతే ఇల్లు నష్టపోయారో, అంటే పూర్తిగా ఇల్లు ధ్వంసమైన, పాక్షికంగా ఇల్లు ధ్వంసమైన వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నారు. అలాగే ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలము ప్లస్ ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వనున్నారన్నమాట. మనకు ఇందిరమ్మ ఇల్లు అనే పథకం కింద ఈ సహాయం అయితే ప్రభుత్వం అయితే చేయనుంది. ఇళ్ల స్థలము ప్లస్ ఐదు లక్షల రూపాయలు, ఇళ్ల స్థలం లేని వాళ్ళకు ఇళ్ల స్థలం కనుక ఉంటే ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి అయితే సహాయం అయితే చేయనుంది ప్రభుత్వం.